Boss చరిత్రలోనే ఎన్నడూ లేనట్టుగా కింగ్ నాగార్జున గారు ఈ సీజన్లో ఇద్దరు కంటెస్టెంట్స్కి ఈ వారం రెడ్ కార్డ్ ఇవ్వబోతున్నారు అనే వార్తలైతే గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇక కింగ్ నాగార్జున గారు సాటర్డే ఎపిసోడ్ రోజు చాలా ఫైర్ అయ్యారంట కంటెస్టెంట్స్ పైన. అయితే ప్రతి సాటర్డే రోజు కూడా కంటెస్టెంట్స్ తాట తీస్తారు నాగార్జున. అయితే ఈ వారం కళ్యాణ్ అలానే తనూజ కోసం మాధురి మరియు రమ్య ఏదైతే మాట్లాడారో, క్యారెక్టర్ అసెస్మెంట్ చేశారో ఆ విషయం పైన కింగ్ నాగార్జున గారు వీడియో చూపిస్తూ మరి ఇక కళ్యాణ్ తనూజకి ఈ విషయం పైన క్లారిటీ ఇస్తూనే ఇక రమ్య అలానే మాధురికి రెడ్ కార్డ్ ఇవ్వబోతున్నారు వాళ్ళ ప్రవర్తన కోసం అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక నాగార్జున గారు రెడ్ కార్డ్ ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళిద్దరిని గట్టిగా తిట్టడంలో ఏమాత్రం తప్పు లేదని చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్స్ వెళ్తూ ఉంటారు, గొడవ పడుతూ ఉంటారు. ఇక వాళ్ళ ఆటలో గెలవడం, ఓడడం, ఎమోషనల్ ఇవన్నీ ఉంటాయి. కానీ బిగ్ బాస్ హౌస్లోకి ఈసారి 9లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరైతే వచ్చారో వాళ్ళు పాత ఎపిసోడ్స్ని చూసి వాటిని ట్రిగ్గర్ చేస్తూ హౌస్లోని చాలా రచ్చ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇదంతా మనం చూస్తున్నాము. చూసే ఆడియన్స్ కూడా ఇదేంటి బిగ్ బాస్ హౌసా, చేపల మార్కెట్ అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ ఫీలింగ్ని ఇంకాస్త రెట్టింపు చేసేసారనే చెప్పాలి రమ్య మాధురి. రమ్య మాధురి ఇద్దరు కూడా కళ్యాణ్ అలానే తనుజ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మాధురి ఆ అబ్బాయికి అమ్మాయిలు పిచ్చి అని మాట్లాడుతుంది. ఇక రమ్య అవును ఆ అమ్మాయిని ఎలా పడితే అలా టచ్ చేస్తూ ఉంటాడు తనుజ అని అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి కాబట్టి ఊరుకుంటుంది, అదే నేనైతే నా లాగి పెట్టి రెండు ఇస్తాను అన్నట్టుగా చెప్తుంది. అంటే ఆ తర్వాత ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. చాలామంది కూడా కళ్యాణ్ తనుజ చాలా మంచిగా ఉండే ఆ ఫ్రెండ్స్ ఇద్దరు అన్నట్టుగా సపోర్ట్ చేస్తూ మీరు పట్నం వదిలొచ్చిన పతివ్రతలు అన్న కామెంట్స్ కూడా వీళ్ళ పైన చేశారు. ఇక నాగార్జున గారు ప్రస్తుతం అయితే ఈ విషయం పైన మాట్లాడుతూ హౌస్లో మీతో పాటుగా మీకంటే ఎక్కువ రోజులు జర్నీ చేసి హౌస్లో ఉంటున్న కంటెస్టెంట్స్ పైన మీరు వెనక ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించడంతో ఇక రమ్య అలానే మాధురికి మాటలు లేవని చెప్పాలి. హౌస్లో ఇలాంటి మాటలు రిపీట్ అయితే మాత్రం ఊరుకునేది లేదు అంటూ గట్టి వార్నింగ్తో పాటు వీళ్ళిద్దరికీ రెడ్ కార్డ్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి కింగ్ నాగార్జున గారు రమ్య మాధురికి రెడ్ కార్డ్ ఇవ్వడంపై మీ ఫీలింగ్ ఏంటి? ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయడం అసలు మర్చిపోకండి.